Hi friends, welcome to my channel Snigda Vantalu. పిల్లలతో మనం ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువ ఫుడ్ బయటే తీసుకుంటాం కదండి. అలా కాకుండా పిల్లలకి ఇలా ఇంట్లోనే స్నాక్ చేసి తీసుకెళ్లారంటే బయట ఏది కొనివ్వమనరు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిని మనం వన్ మంత్ వరకు స్టోర్ కూడా చేసేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం అయితే ఒకటిన్నర కప్పు వరకు మై మైదా పిండిని తీసుకోవాలండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. నేనైతే మైదాతో చేస్తున్నాను. ఇలా ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో వేడి చేసుకున్న ఆయిల్ని కూడా వేసేసుకోవచ్చు, లేదంటే బటర్ని కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. చిటికెడంత కారాన్ని కూడా వేసేసుకోండి. కొంచెం కారం ఎక్కువ తింటే పిల్లలకి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్నా సరిపోతుంది. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా పిండికి మొత్తం మనం నెయ్యి పట్టేలాగా కలిపేసుకోండి. మనకి అప్పుడే మనకి ఈ స్నాక్ అనేది క్రంచీగా వస్తాయి. చూడండి, ఇలా పిండి అనేది ఉండలాగా ఫామ్ అయిపోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం బేకింగ్ సోడాని లేదా బేకింగ్ పౌడర్ని ఏదైనా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వాటిని కొంచెం కొంచెంగా వేస్తూ మనం చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలిపేసుకోండి. పిండి అనేది కొంచెం హార్డ్గానే ఉండాలి, మరీ సాఫ్ట్గా ఉండనవసరం లేదు. పిండి అనేది మనకి సాఫ్ట్గా ఉంటే మనకి స్నాక్ అనేది క్రిస్పీగా రావండి, మెత్తగా అయిపోతాయి వెంటనే. మనకి క్రిస్పీగా రావాలంటే మాత్రం పిండిని కొంచెం గట్టిగానే కలిపేసుకోండి. ఇలా కలిపిన పిండిని పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి. పది నిమిషాల తర్వాత ఇలా పెద్ద పూరీ సైజులో అయితే పిండిని తీసేసుకోండి. ఇలా తీసుకున్న పిండిని చపాతీ పీటపై పెట్టేసి ఒకసారి రోల్ చేసేసుకోండి. పొడి పిండి చల్లుతూ మనం ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అయితే చపాతీని ఒత్తేసుకోండి. మనం పల్చగానే ఒత్తుకోవాలండి. చూడండి, అందుకే నేను చిన్న పెద్ద పూరీ సైజులో అయితే పిండిని తీసేసుకొని ఇలా పల్చగా ఒత్తేసుకున్నాను. ఇప్పుడు మనం చాక్ సహాయంతో ఇలా అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా ఎయిట్ పార్ట్స్ లాగా అయితే కట్ చేసేసుకోండి. మీరు కొంచెం సైజ్ అనేది ఇలా సన్నగా వచ్చేంత వరకు కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరు చాక్తో అయితే కట్ చేసేసుకోండి. ఇలా నేనైతే ఒక ఎయిట్ పార్ట్స్ లాగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా చాక్తో అయితే మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకోండి. మొత్తం చపాతీ చేసుకున్న చపాతీని మొత్తం ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా చివర్లని కొంచెం నొక్కి పట్టేసుకోవాలి. పిండిని ఇలా నొక్కేసి ఇలా రోల్ చేసేసుకుంటే మనకి మంచి షేప్లోకి అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా అయితే చక్కగా వచ్చేసింది. చూడ్డానికి కూడా బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా ఇదే ప్రాసెస్లో చేసేయండి. గోధుమ పిండితో చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా వేళ్ళతో అయితే ఇలా చేసేసి కొంచెం చివర్లన ఇలా నొక్కి పట్టేసుకోండి, మనకి విడిపోకుండా ఉంటుంది లాస్ట్లో వచ్చిన లేయర్ అనేది. మిగతా పిండిని కూడా ఇలాగే తీసేసుకోవాలండి. మీరు కొంచెం పెద్ద సైజులోనైనా తీసుకోవచ్చు. నేనైతే పూరి సైజులో అయితే తీసుకుంటున్నాను, కట్ చేయడానికి ఈజీగా ఉంటుందని. ఇలా తీసేసుకొని మనం చపాతీలాగా ఒత్తేసుకోవడమే. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో అయితే మనం కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకోండి. ఎంత మనకి పీస్ అనేది సన్నగా ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది మనకి ఆ షేప్ అనేది. చూడండి, ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చివర్లోనైతే కొంచెం నొక్కి పెట్టేసుకోండి, అప్పుడే మనకి విడిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం అన్నిటినీ ఇలా చూడండి, నేనైతే సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చివర్లో ఇలా నొక్కేసి మనం ఇలా వేలుతో అయితే రోల్ చేసేసుకోవడమే. మంచి షేప్లో అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలానే పిండి మొత్తాన్ని చేసేసుకోవాలి మనం. ఇలా అన్నిటినీ చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇలా చెంకంలాగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఉండని అవసరం లేదండి, కొంచెం మోడరేట్గా హీట్గా ఉన్నప్పుడే మనం ముందుగా చేసుకున్న వీటిని వేసేసుకోండి. ఇలా అన్నిటినీ ఆయిల్లో ఎంతవరకు అయితే ఇవి మునుగుతాయో అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అసలు వీటిని కదపకుండా ఫ్రై చేసేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత అవి కొంచెం పైకి తేలుతాయి కదా, అప్పుడే వీటిని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పటి వరకు మనం మంటని లో ఫ్లేమ్లోనో పెట్టేసుకోండి. ఇలా వన్స్ ఇవి పైకి వచ్చిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం ఫస్ట్ హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, కానీ లోప పిండి పిండిగా ఉంటుంది. అందుకే ఫస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు అవి కొంచెం పైకి తే ఆయిల్ నుండి పైకి తేలేంత వరకు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఇవి కొంచెం పైకి ఆయిల్ నుండి పైకి తేలేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. వన్స్ ఇవి ఆయిల్ నుండి పైకి తేలిన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇవైతే మంచి కలర్లోకి వచ్చాయి కదా, మనకి పర్ఫెక్ట్గా వేగినట్టు. చూడండి, మనకు శంఖం బిస్కెట్లు అయితే రెడీ అయిపోయాయండి. ఇలా చేసుకున్న బిస్కెట్లని మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటాయి. మనం పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు ఇలా స్నాక్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే బయట మనకి ఏం కొనివ్వమన్నారండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.